అందరికీ ఒకటే బడ్జెట్, అందరికీ ఒకటే సోర్స్ ఆఫ్ ఇన్కము, ఒకటే ఒకటే రాష్ట్రం ఇది. మరి వైసీపీ ప్రభుత్వం ఏ విధంగా చేసిందో మరి మీ అందరూ చూసారు కదా. మరి వైసీపీ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వానికి వీలైన కార్యక్రమాలు మరి ఈ ప్రభుత్వానికి ఎందుకు వీలు కావు? Where there is a will there is a way, where there is a will there is a way. కాబట్టి నీకు మనసు లేకపోతే మార్గం రాదు, మనసు ఉంటే మార్గం ఉంటుంది. నీకు అవన్నీ హామీలన్నీ ఊరికే అసలు ఎల్లకే ఎన్నికల్లో ఓట్ల కోసం అని చెప్పి ఒక ఆలోచన వాళ్ళది, వాళ్ళ యొక్క భావజాలం. టీడీపీ ఇప్పుడు వాళ్ళ కూటమి యొక్క భావజాలం అదే. అదే మేనిఫెస్టో అంటే దాన్ని నూటికి నూరు శాతం అమలు చేయాలి, మేనిఫెస్టో అంటే ఐదు సంవత్సరాలు ఆఫీస్ రూమ్లో పెట్టుకోవాలని చెప్పి నేర్పించినటువంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం, చెప్పినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఆయన భయపడేది ఎందుకు? అబ్బా సూపర్ సిక్స్ అంటే భయం అవుతుందంటే ఎందుకు? అది ఎక్కడ చెత్తబుట్టలో పడేయాలనుకుంటుంటే జగన్మోహన్ రెడ్డి గారు కనపడుతున్నారు. సూపర్ సిక్స్ గురించి ఎగరగొట్టాలంటే జగన్మోహన్ రెడ్డి గారు కనపడతా ఉన్నారు. వైసీపీ ప్రభుత్వం యొక్క మేనిఫెస్టో కనపడతా ఉంది. ఐదు సంవత్సరాలు మేనిఫెస్టోను ముందు పెట్టుకొని చేసినటువంటి కార్యక్రమం. రేపు జరగబోయే ఎప్పుడు ఎక్కడైనా కానీ ఎవరైనా కూడా మేనిఫెస్టోను మరిచిపోతే మరి వాళ్ళు ప్రజలు ఖచ్చితంగా దాన్ని వెంబడ పడతారండి అని ఈరోజు అందరు తెలుసుకుంటున్నారు. కాబట్టి మేనిఫెస్టో నూటికి నూరు శాతం అమలు చేసే దిశలో మరి ఖచ్చితంగా వీళ్ళు అడుగులు వేయాలి. మేము చేశాము, వీళ్ళు మరి చేయకపోతే మాత్రం ఖచ్చితంగా మేము పోరాటం చేస్తాం. వాళ్ళు ఎన్ని చెప్పినా కూడా, ఎన్ని మాయమాటలు చెప్పినా కూడా, ఎన్ని శ్వేతపత్రాలు మరి వారు విడుదల చేసినా, ఎన్ని కుంటి సాకులు చెప్పినా కూడా వాస్తవాలు మాత్రం వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవి ప్రజలకు చేరాలి. దానికి మేము ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నిలబడతాం.